రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం చదువుదాం. రెండవ వచనం, మొదటి రెండు వచనాలు చదవండి సిస్టర్.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన పరుచ నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
ఆ. ఉమ్. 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 ఆ. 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 ఆమేన్. మీరు పరిపూర్ణులు అవ్వాలంటే మనం ఏం చేయాలి? మనసు మారి నూతన మగుట చేతనే మనం ఏమవుతున్నాం? రూపాంతరపరచబడుతున్నాం. మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి, మనం రూపాంతరం కావాలంటే, పరిపూర్ణతలోకి రావాలంటే ఏది మారాలి? మనసు మారాలి. మనసు మారాలి. మీ పక్కన వాళ్ళతో చెప్పండి, నీ మనసు మారాలి. నీ మనసు మారి నూతన మగుట చేతనే మనము రూపాంతరం అవుతాం. చాలామంది పై రూపాన్ని మార్చుకుంటారు, గడ్డాలు పెంచుకుంటారు, మీసాలు తీసేస్తారు, గడ్డాలు తీసేస్తారు, నగలు తీసేస్తారు, తెల్లని వస్త్రాలు వేసుకుంటారు, మంచి సూట్లు వేస్తారు, మంచిదే. వాళ్ళ సంఘ క్రమాల ప్రకారంగా అన్ని నియమాలు, పద్ధతులు, ఆచారాలు తూచా పాటిస్తారు. కానీ ఇక్కడికి వస్తే, మనసు దగ్గరకు వస్తే మాత్రం పాటించేదానికి కష్టమైపోతుంది. ఇక్కడ పగ ఉంటుంది, ఇక్కడ ద్వేషం ఉంటుంది, ఇక్కడ అసూయ ఉంటుంది, ఇక్కడ ఓర్వలేనితనం ఉంటుంది, ఇక్కడ గర్వం ఉంటుంది, ఇక్కడ అహంకారం ఉంటుంది, ఇక్కడ లోపల చేదు ఉంటుంది, రకరకాలవన్నీ మనసులో ఉంటాయి. పై రూపంతో మాత్రము దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. అలా ఉన్నప్పుడు మనం రూపాంతరం పరచబడతామా? దేవుని రాకడికి మనం సిద్ధపాటు కా ముందుకెళ్ళగలుగుతామా? ఆ సిద్ధపాటు అనుభవంలోకి మనం నిలబడగలుగుతామా? హల్లెలూయా. సంఘ ఆచారాలు, సంఘ నియమాలు, సంఘ పద్ధతులు ఆ డినామినేషన్ తగ్గట్లుగా పరిగెత్తుతున్నారు ప్రజలు, మంచిది. కానీ అంతకన్నా మించి మనసు మారాలి. మన మనసుని దేవుని వాక్యంతో చెక్ చేసుకుంటూ, పరీక్షించుకుంటూ మన హృదయాల్లో, మన మనసుల్లో దేవుని ప్రేమ కుమ్మరించబడుతుందా? దేవుని ప్రేమ ద్వారా మనము పశ్చాత్తాపంతో, ఆ ప్రేమతో మంచితనము, మంచి క్రియలు చేస్తూ మనము ఆత్మ ఫలాలతో ముందుకు పోగలుగుతున్నామా? ఒకసారి మనం గమనించాలి. రెండోదిగా మనం చూస్తే అపోస్తలుడైన పే పేతురు సంఘం మొట్టమొదటిగా ఆవిర్భవించి వెంటనే ఆయన తెలియజేసిన మాట ఏంటంటే, మీరు అపోస్తుల బోధ యందు, సహవాసము యందు, ప్రార్థన యందు, రొట్టె విరుచుట యందు ఎలా ఉండాలి చెప్పండి? అప్పుడప్పుడు ఉండమన్నారా? అప్పుడప్పుడు ఉండమన్నాడా? ఎప్పుడైనా ఒకసారి ఉండమన్నాడా?
ఎప్పుడు ఉండమన్నాడు? ఎడతెగక ఉండండి. లేదండి మేము అప్పుడప్పుడు ఉంటాం, లేదండి మేము మాకు ఇష్టమైనప్పుడు ఉంటాం, మాకు కష్టమైనప్పుడు ఉండము, మాకు ఇష్టమైనప్పుడే వస్తాం అన్నట్లుగా ఉంటే నువ్వు రూపాంతరపరచబడలేవు. ప్రభు రాకడికి మనం సిద్ధపాటు కాలేం. మనం దేవుని యొక్క బలమైన ఆశీర్వాదాల్ని చూడలేం. మనం ఆయనకి సమీపంగా మనము జీవించలేము. అందుకే ఇందాక పాట, దూరం దూరం జరిగాయి నా శ్రమలు. మనం ఎప్పుడైతే ఈ అనుభవాలతో దగ్గరికి పోతూ ఉంటామో నిన్ను శ్రమలు, వేదనలు, సమస్యలు చుట్టుముట్టుతున్నా కానీ అవి మనకు ఒక లెక్కలోకి రా. అవమానాలు, నిందలు నిన్ను కమ్మేసుకుంటా పోతున్నా కానీ మనకు అవి ఒక లెక్కలోకి రాకుండా దేవుని పాదాల దగ్గరికి పోతూ ఉంటాం. ఇంకా ఆయన మహిమను చూడగలుగుతూ ఉంటాం. ఇంకా ఆయన యొక్క అభిషేకాన్ని చూడగలుగుతూ ఉంటాం. ఇంకా ఆయన రూపాన్ని చూడగలుగుతూ ఉంటాం. ఆయన పాదాలు పట్టుకోగలుగుతాం మనం. హల్లెలూయా. అందుకే పేతురు భక్తుడు అన్నాడు, ఆయన బోధయందు, ఆయన సావాసమయందు, ప్రార్థన యందు, రొట్టె విరుచుట యందు ఎడతెగక ఉండండి. హల్లెలూయా. కూర్చుంటే ఫోను, లేస్తే ఫోను, పడుకుంటే ఫోను, నడిస్తే ఫోను, ఎక్కడ చూసినా ఫోనే. అవునా కాదా? కూర్చుంటే ఫోనే, నిలబడితే ఫోనే, పడుకున్నా ఫోనే, నడుస్తున్నా ఫోనే, ఎక్కడున్నా ఫోనే. మొత్తం ఫోన్ ప్రపంచం అయిపోయింది. అవునా కాదా? అవునా కాదా? ఈ ఫోన్ వచ్చి మనుషులందరినీ పక్కకు చేసేసింది. ఈ ఫోన్ వచ్చి ఏం చేసిందంటే దూరం దూరం జరిగాయి అన్నట్లుగా దూరం దూరం అయిపోయారు. భర్త దూరం, భార్య దూరం, పిల్లలు దూరం, అందరూ దూరం అయిపోయారు. ఫోన్తో దగ్గరికి అయిపోయారు, ఫోన్తో దగ్గరికి వెళ్ళిపోయారు. ఫెలోషిప్ పోయింది. హల్లెలూయా. కనుక మనం జాగ్రత్తగా ఈ కడవరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో, దేవుడు మనకిచ్చిన ఈ దినాల్లో మనం జాగ్రత్తగా మనం రూపాంతరపు అనుభవంలోకి మనం వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి చెప్పండి? ఒకటి, మనసు మారాలి. దేవుని వాక్యానుసారంగా మన మనసు మార్చుకోవాలి. మనసు మలినంగా పెట్టుకోకూడదు. మనసులో ఈర్ష్యలు పెట్టుకోకూడదు, పగలు పెట్టుకోకూడదు, దూషణలు పెట్టుకోకూడదు, గర్వం ఉండకూడదు. తగ్గింపు ఉండాలి, ప్రేమ ఉండాలి, మంచితనం ఉండాలి, క్షమించే మనసు ఉండాలి. హల్లెలూయా. క్షమించే మనసు ఉండాలి, పశ్చాత్తాపం పొందే మనసు ఉండాలి. అది మనసు మారి నూతన మగటం అంటే. అలాగే అన్నీ పెట్టుకొని దూరం దూరం జరిగా అనుకుంటే ఎలా చెప్పండి? ఎలా మనసు మారుతాం? ఎలా నువ్వు రూపాంతరం చెందగలుగుతావు?
రూపాంతరం ఎలా చెందగలుగుతాం? రెండోదిగా బోధ, వాక్యం. అందుకనే ప్రతి డే పెందల కడే ప్రార్థనని మేము ఏర్పాటు చేసాం. మాకెంత అవస్థ తెలుసా? మేము ప్రార్థన చేసుకొని మరలా మేము వాక్యాన్ని ధ్యానం చేసి మీ కొరకు సిద్ధం చేసి ఆరు గంటలకంతా మేము సిద్ధపాటుగా వచ్చేస్తున్నాం కదా. ఎందుకంటే వాక్యం వినాలి. వాక్యం మీరు వింటే మీ ఆత్మకు ఆహారం అది. మీ ఆత్మ బలపడుతుంది. మీ ఆత్మ బలపడి మీరు ఆత్మలో బలవంతులుగా ఉండగలుగుతారు. ఎందుకంటే లోకంలో పాపం ఉంది, లోకంలో శ్రమ ఉంది, లోకంలో వ్యతిరేకతలు ఉన్నాయి, ఎన్నో విపత్తులు కనబడుతున్నాయి. అందుకని పెందలకడే ప్రార్థన గూగుల్ మీట్లో మీ కొరకు మేము ప్రతిరోజు ఆరు నుంచి ఏడు వరకు వస్తూ ఉన్నాం. ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంది.